ఫ్రెండ్స్, ఆన్లైన్లో షూస్ తెప్పించాము. ఇది ఢిల్లీ నుంచి తెప్పించాము, ఇక్కడ నుంచి కాదు. జనరల్గా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మనం ఎవరు కొనకూడదు. ఎందుకంటే వాళ్ళు 5 రూపాయల వస్తువు 10 రూపాయలు రాసి 5 రూపాయలు డిస్కౌంట్ అని చెప్తారు. యాక్చువల్ దాని కాస్ట్ 2 రూపాయలే ఉంటుంది అనమాట. కాబట్టి మీరు ఎప్పుడే కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కొనద్దు. సెకండ్ ఏమంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్లో గిన కొంటే అది దాంట్లో ఆ అమౌంట్ అమెరికాకి వెళ్ళిపోతుంది అనమాట. సో మన ఇండియాకి అనేది ఉండదంట. ఆ విధంగా కూడా వచ్చు. అందులోనూ ప్లస్ ప్రైస్ ఎక్కువ. మీరు ఒకవేళ మన దేశంలో ఉండే షాపుల వాళ్ళు వీడియోలు పెట్టుకుంటారు, అవి చూసి మీరు ఆర్డర్ చేస్తే ఖచ్చితంగా మీకు వాళ్ళు పంపిస్తారు. ఇవి ఢిల్లీ నుంచి తెప్పించాను నేను. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి పార్సల్ ఎంత ఎంత చక్కగా కట్టి పంపించారు చూడండి ఢిల్లీ నుంచి. ఒక బ్యాగ్కు ఫస్ట్ ఇది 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 టేప్ వేసేసి ఆ తర్వాత బ్యాగ్లో పెట్టి పంపించారనమాట. చూడండి, ఈ బ్యాగ్ ఒకటి వచ్చింది, ప్లస్ ఇది బాక్స్, రిఫ్లెక్స్ బాక్సు ఇదంట. ఇవి చూడండి బటర్ పేపర్తో సహా పంపించారు. ఇది రాక్పోర్ట్ కంపెనీ, రాక్పోర్ట్ కంపెనీ. ఇది చూడండి ఎంత ఉందో, లోపల బటర్ పేపర్ కూడా అట్లే ఉంది. సైజ్ నెంబర్ 8. ఎంత బాగున్నాయో. ఇవే అమెజాన్లో అయితే మీకు 1600, 1700 అట్లా అంటారు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. హీల్ కూడా చాలా తక్కువ ఉంది అనమాట. ఇది కూడా చూడండి. కంప్లీట్ లెదర్ లోఫర్స్ అనమాట. ఇవి లెదరు లోఫర్స్. కాబట్టి మీరు ఎవరైనా కూడా షూస్ ఎప్పుడైనా కావాల్సి వస్తే మీరు ఖచ్చితంగా మన దేశంలో ఆ షాపుల వాళ్ళు వీడియోలు పెడుతుంటారు, ఆ వీడియోల నుంచి తెప్పించుకుంటే మీకు ప్రైస్ తక్కువ పడుతుంది. ప్లస్ మీరు ఆ డబ్బు మన దేశంలోనే ఉండిపోద్ది. ఆ విధంగా హెల్ప్ అవుతుంది అనమాట. Thank you very much. బాగున్నాయి షూస్? చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత కంఫర్ట్గా ఉన్నాయి చూడండి. ప్లస్ ఎంత స్మూత్గా ఉన్నాయి కూడా. చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. Correct 8 number size, dark brown అనమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా ఏదన్నా షూస్ కింద కొనదలుచుకుంటే ఆన్లైన్లో అంటే షాప్ వాళ్ళు వీడియోలు పెడతా ఉంటారు, అవి చూసి తెప్పించుకోండి. మీకు చాలా తక్కువలో పడిపోద్ది. ప్లస్ మీ డబ్బు మన దేశంలోనే ఉండిపోద్ది. Thank you very much.